నాకు ఇవ్వా అక్షయ్?
వద్దు అమ్మ అమ్మకు.
ఇచ్చేస్తావా? వదిలే, దాసుకో.
హలో.
అటు కూర్చోమ్మా, అటు.
Happy birthday.
Hi guys, welcome back to my channel Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి. బర్త్డే
వీడి మొహాన్ని చెమటలే పట్టినాయి.
అటు బుక్ చూడు ఒకసారి.
హ్యాపీ బర్త్డే ఇక్కడ.
అవునా బంగారు తల్లి.
పుట్టినరోజు పెట్టుకున్నా.
అటు కూర్చో, అటు కూర్చో.
అనుకోకుండా మేమైతే అక్షయ్ బర్త్డే రోజున ఇక్కడే ఉన్నామండి. చిన్నగా అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఇలానే మీతో నేను మాట్లాడి చాలా డేస్ అయిపోతుంది. వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయడం లేదు. కొన్ని కొన్ని సందర్భాల వల్ల నేనైతే పోస్ట్ చేయలేకపోతున్నాను. అంటే నాకు టైం కూడా కుదరట్లేదు. పిల్లలకి ఫీవర్ అని, హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే వీడియోస్ చేయలేకపోతున్నా. ఇక్కడ నుంచి కంటిన్యూగా అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుంటా. ప్రతి
ఆ, బావగారు ఆ, ఇటు చూడండి, ఇటు చూడండి.
చూడండి ఇద్దరు.
కొంచెం బెండా ఉండి మంచిగా ఫోటో తీద్దాం. బెండవు
బెండవండి బావగారు.
ఎట్లా అవుతుంది?
కూర్చోండి, ఇద్దరు కూర్చోండి. దాని మీద కూర్చోండి.
ఆ, చూడండి.
నువ్వు నుంచో, నుంచో, నువ్వు నుంచో.
అక్షయ్, ఏ ఇటు చూడండి.
మరి మాకు చెప్పలేదు కదా మరి.
సాయి తుండుదైన భేదమహోడ.
అమ్మా.
ఎవరిదే పుట్టినరోజు? నాకేసారా? ఎవరిదే పుట్టినరోజు? అక్షయ్దా? నీకని.
యారా అక్షయ్, నీకే పుట్టినరోజు.
అక్క బావగారు కూడా టైంకి వచ్చారండి. అక్షయ్ని అయితే బ్లెస్ చేస్తున్నారు.
సైలెంట్ ఉన్నాడు అంతేనా?
Once again wish you many more happy returns of the day Akshay. So లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నా, బర్త్డే అయితే టూ డేస్ అయిపోతుంది కానీ పోస్ట్ చేయడం కుదరలేదు. ఇంకా ఫైనల్గా అయితే వీడియో కూడా వచ్చేసింది. ఇక్కడ నుంచి మీకు ప్రతి అప్డేట్స్ అయితే ఇస్తాను. నేను శ్రావణ శుక్రవారం ఎలా చేసుకుంటున్నానో అది కూడా మీకైతే నెక్స్ట్ వీడియోలో నాకు తెలిసి మేబీ రేపు లైక్ టూ డేస్లో అయితే అది కూడా వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ మా దిత్తు అయితే ఇంట వాళ్ళ మామయ్యని అయితే చాలా కాకా పడుతుంది. ఇదిగోండి చూడండి, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి మా కన్నాగాడు అండ్ మా మమ్మీ గాడు కూడా అయితే కేక్ పెడుతున్నారు. మా కన్నాగాడికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అదిగో చూడండి ఎంత చిక్కుపోయాడో. మీకు ముందు వీడియోలకి ఇప్పుడు వీడియోలకి చూస్తే తేడా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ పెట్టేస్తున్నారు. అలానే దిత్తమ్మ, అక్షయ్ సో అక్షయ్ అండ్ పూజశ్రీ వీళ్ళు కూడా పెడుతున్నారు. ఇంకా పిల్లల అల్లరి అయితే అట్లా ఇట్లా కాదండి, అసలు బాగా అల్లరి చేశారు. మా మమ్మీ అయితే అల్లరి చేసి చేసి నా దగ్గరకు వచ్చేసింది. ఇక్కడైతే వాళ్ళ మమ్మీ డాడీ ఫైనల్లో వాళ్ళు కూడా అక్షయ్ని అయితే బ్లెస్ చేస్తున్నారు. ఇంకా ఫ్యామిలీ పిక్ అయితే దిగుతున్నారు ఇక్కడ. ఇదిగోండి చక్కగా నలుగురు కూర్చుని సోఫాలో అయితే దిగుతున్నారు.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
నాన్నగంట కిస్ పెట్టు నాకు ఇవ్వా అక్షయ్,
వద్దు అమ్మ, అమ్మకు.
ఇచ్చేస్తావా? వదిలే దాసుకో.
హలో.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అసలు.